Welcome to our channel. రేపే guru pournami. ఈ రాశుల వారికి అపారమైన ధన సంపద రాబోతోంది. guru pournami నాలుగు రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. జూలై పదవ తేదీన గురు పూర్ణిమ ఎంతో అద్భుతమైనటువంటి రోజు. july 10న గురు పూర్ణిమ జరుపుకుంటారైతే ఈరోజు మిథున రాశిలో బృహస్పతి ఉండటం వల్ల ఇది నాలుగు రాశుల వారి జీవితంలో ఆరోగ్యానికి సంపద, జ్ఞానం అందించడమే కాకుండా వారికి అనేక ప్రయోజనాలు చేకూరుస్తుందట. కాక గురు పూర్ణిమ కారణంగా ఏ రాశుల వారికి ధనప్రాప్తి కలుగుతుందో చూద్దాం. మిథున రాశి వారికి మిథున రాశిలో యొక్క బృహస్పతి యొక్క సంచార వీరికి అనేక రకాలుగా కలిసి వస్తుంది. విద్యార్థులకు అద్భుతంగా ఉంటుంది. ఏ పని చేసినా వీరిపై పైచేయి అవుతుంది. అంతేకాకుండా ఇంటా బయట సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఎవరైతే చాలా కాలంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి ఉద్యోగ అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఆర్థికంగా, ఆరోగ్యపరంగా కూడా అద్భుతంగా ఉంటుంది. కుటుంబంలో కూడా ఎంతో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. చేపట్టిన ప్రతి పనులను కూడా విజయం వీరి సొంతమవుతుంది. కళారంగంలో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంటా బయట సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ధనుసు రాశి వారికి guru pournami చాలా ప్రత్యేకమైందని చెప్పాలి. ఇది జీవితంలో గురువు మొదలైన వారి మార్గదర్శనంలో మీరు ఉంటారు. ఇది guru pournami వీరికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఎన్నో కొత్త విషయాలు నేర్చుకుంటారు. ఇది మంచి సమయము. మీనరాశి వారికి కూడా ఈ గురు పూర్ణిమ చాలా అద్భుతమైన ప్రయోజనాలు ఇస్తుంది. మాట్లాడటం లేదా రచనకు సంబంధించిన వృత్తిలో ఉన్నవారు సమాజంలో మంచి గుర్తింపు పొందుతారు. కెరీర్ పరంగా కూడా చాలా ఉన్నతమైనగా తీసుకువెళ్తారు. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులను కూడా గడించబోతున్నారు. కన్యరాశి వారికి కూడా ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మాస్టర్ ప్రోగ్రాంలు మొదలైన కొత్త జ్ఞానం నుంచి ప్రయోజనం పొందుతారు. విద్యార్థుల కెరీర్ అద్భుతంగా ఉంటుంది. తీసుకునే ప్రతి నిర్ణయం భవిష్యత్తులో పనికి వస్తుంది. ఆకస్మిక ప్రయాణాలు కూడా కలుగుతాయి. ఇది మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. ఈ యొక్క నాలుగు రాశుల వారికి కూడా రేపు నుంచి అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.